నువ్వు బండి మీద కూర్చోరా, నేను ఇస్తాను నీకు. మళ్ళీ ఎందుకు కెమెరా ఎందుకు?
नहीं भाई, मैं गया नहीं, निकलता है हम लोग।
ఏ? అయితే
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి హయత్ బాబా గారు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీద వైఎస్ఆర్ సిపిలో చేరబోతున్నారు. జై ఆదాల! ఆదాల ప్రభాకర్ రెడ్డి నాయకత్వం! ఆదాల ప్రభాకర్ రెడ్డి నాయకత్వం!
ఆయనకి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాము. నుంచి షమీం గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాము. షాకీర్ గారు.
అలాగే.
Okay, no problem.
లోగోలు తీయండి, లోగోలు తీయండి.
ఫోటో అండి.
లోగో తీయమన్నది.
అయితే బాబా నువ్వు చెప్పు ముందు.
హయత్ బాషా గారి ఆధ్వర్యంలో 300 మంది ముస్లిం సోదరులు ఈరోజు పార్టీలో చేరడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. వారి నాయకత్వంలో మనం ముస్లింలు ప్రతి ముస్లిం గడప గడప కూడా పోయి మన పార్టీ వైఖరిని వివరించి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడిప్పుడు ఏదైతే మన సోదరులు హయత్ బాషా గారు చెప్పారో, జగన్మోహన్ రెడ్డి గారు వారి తండ్రి గారు కూడా ఆ రోజు 4% రిజర్వేషన్ ఇవ్వడం, అప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లిం పక్షపాతిగా, మైనారిటీ పక్షపాతిగా వ్యవహరించడం మీ అందరికి కూడా తెలుసు. మనకి కాంగ్రెస్ పరిపాలనలో కానీ గతంలో ఎప్పుడు కూడా నెల్లూరులో ఒక సీటు కూడా ముస్లింలు, ఎందుకంటే దగ్గర దగ్గర 70-80 వేల మంది ఓటర్లు ఉండే ప్రాంతంలో ఇంతవరకు ఒక సీటు కూడా ఇవ్వని పరిస్థితుల్లో ఇప్పుడు సీటు ఇస్తే ఆ సీటును కూడా కొంతమంది బాధపడి పార్టీని వదిలిపెట్టిపోయిన పరిస్థితి కూడా ఉంది. అలాంటి తరుణంలో మాకు హయత్ బాషా గారు, వారి స్నేహితులు, వారి మిత్ర బృందం, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈరోజు వచ్చి మన వైఎస్ఆర్ పార్టీకి సపోర్ట్ చేయడం చాలా చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా వారు చెప్పిన కార్యక్రమాలు, వాళ్ళ కమ్యూనిటీకి సంబంధించిన ఏ కార్యక్రమం అయినా కూడా నేను తప్పకుండా చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను గత 25 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాను. ఏ రోజు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఎలాంటి అవినీతికి పాల్పడలేదు. ఎక్కడన్నా ఎవరన్నా కేసు పెట్టుకొని వచ్చినా కూడా ఇద్దరిని కాంప్రమైజ్ చేసి పంపాము కానీ ఎవరి మీద కూడా కేసులు పెట్టడం కానీ ఏమీ లేదు. గతంలో 10 సంవత్సరాలు సర్వేపల్లిలో ఉంటే దాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేశాను. నా టైంలోనే పోర్టు రావడం కానీ, పరిశ్రమలు రావడం కానీ, పవర్ ప్లాంట్లు రావడం కానీ ఇవన్నీ కూడా జరిగినాయి. దానివల్లనే ఈరోజు నెల్లూరు అభివృద్ధి చెందుతూ ఉంది. ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా చాలా అభివృద్ధి చెందినాయి. తప్పకుండా ఈ రూరల్ నియోజకవర్గాన్ని అందరూ సహాయ సహకారాలు తీసుకొని ఒక నంబర్ 1 ప్రాంతంగా మన రూరల్ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దేదానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇది నాకు ఆఖరి ఎన్నికలు కాబట్టి ఈ 5 సంవత్సరాల్లో చిరస్థాయిగా ప్రజల హృదయాల్లో నిలబడే విధంగా పనిచేస్తానని కూడా మీ అందరికీ హామీ ఇస్తూ, మీ అందరూ నాకు తెలిపిన మద్దతుకి మీ అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
నా పేరు హయాత్ బాషా అండి.
నేను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఇప్పుడు దాకా ఉండాను. అయితే తెలుగుదేశం పార్టీ 2024 ఎన్నికల్లో ఏదైతే బీజేపీతో పొత్తు పెట్టుకునిందో అప్పటి నుంచి మా ముస్లిం సోదరులు, మా మత పెద్దలు, మా స్నేహితులు వీరందరూ ఎందుకుండావు ఇంకా నువ్వు ఆ పార్టీలో, ఏదైతే శత్రు పార్టీ మాకుందో దాంతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి ఆ పార్టీని వదిలేయడం మంచిదని చెప్పి చెప్పడంతో మరిన్ని సలహాలు మా మత గురువులతో, మా స్నేహితులతో, మా ముస్లిం పెద్దలతో తీసుకొని నేను ఒకటే నిర్ణయించుకున్నాను. ఒకే మాట, మాట తిప్పే తత్వం లేని నాయకత్వం కావాలి అని చెప్పి ఈ రాష్ట్రంలో మాట తిప్పని ఎవరైనా నాయకులు ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నిర్ణయించుకున్నాను. నెల్లూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఒక ముస్లింకి ఇచ్చి, అదేవిధంగా రాష్ట్రంలో మొత్తం 7 మంది ముస్లింలకు జగనన్న ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి మేము స్కీములు ఇస్తాం, మేము చాక్లెట్లు ఇస్తాం, ముస్లింలకి బిస్కెట్లు ఇస్తామంటారే కానీ రాజకీయ ప్రాధాన్యత ఏనాడు ఇవ్వలేదని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. రాజకీయంగా అభివృద్ధి చెందాలంటే ముస్లిం సోదరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేయాలి. సామాజికంగా అభివృద్ధి చెందాలంటే ముస్లిం సోదరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలి. అదేవిధంగా ముస్లిం సోదరులకు ఆప్యాయంగా పలకరించి వారికి పేదలకు ఆప్యాయంగా పలకరించి వారి కష్టాలు తెలుసుకునే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముస్లిం సోదరులారా, మీరందరూ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. ఆయనకు ఎమ్మెల్యేగా చేయాలని చెప్పి కూడా ఆయన రూరల్ నుంచి విజయాన్ని అందించి అఖండ విజయాన్ని అందించాలని చెప్పి కూడా ప్రతి ముస్లిం సోదరులకు సవినయంగా కోరుకుంటూ, ఇప్పటి వరకు ఎవరైతే ముస్లిం సోదరులు తెలుగుదేశం పార్టీలో నాతో పనిచేశారో వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఆ పార్టీ మీకు న్యాయం చేయదు అని చెప్పి కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేస్తూ మేము.